చూడండి ఫ్రెండ్స్, మా అమ్మాయి స్పెట్స్ ఇరక్కొట్టేసింది. కా చూడండి ఎలా ఇరిగిపోయిందో చూసారా?
ఇక్కడ కూడా
ఇరక్కొట్టేసింది.
కొత్త తీసుకొస్తా.
ఇప్పుడు మేము వెళ్ళి మా అమ్మాయికి కొత్త స్పెట్స్ తీసుకోవడానికి వెళ్తున్నాము. సిగ్గు లేకుండా నవ్వుతుంది స్పెట్స్ ఇరక్కొట్టేసి. ఇప్పుడే మేము స్పెట్స్ షాప్కి అయితే వచ్చాము అన్నమాట. చూడండి ఇక్కడైతే చెక్ చేస్తున్నారు. నాకైతే ఇది బ్లూది అయితే కొంచెం అయితే బాగా చాలా బాగా నచ్చింది. కాకపోతే అందులో ఉన్న పాత గ్లాసెస్ అవి అందులో సెట్ అవ్వలేదన్నమాట.
కావాలి చూడు మోడల్ నువ్వు ఏది చెప్తే అది తీసిస్తాను.
ఒకసారి పెట్టుకొని చూడమన్నాను. అదైతే బాగుంది కానీ అది ఆ పాత గ్లాసెస్ అవి అందులో సెట్ అవ్వలేదు. సేమ్ యాజ్ it is అలాంటిదే ఇంకొక స్పెట్స్ అయితే ఉంది. కాకపోతే ఫ్రేమ్ కొంచెం లైట్ కలర్లో ఉంది, అందులో అయితే సెట్ అయిపోయింది. అది ఎలా వాడాలో మా అమ్మాయికి చెప్తున్నారు చూడండి.
बहुत फिटिंग हो गया।
रख देखो
इधर लगा लेंगे ऐसा, दो हाथ से लगा, दो हाथ से लगा, लगा। Okay, very good. देख ले, आईने में देख ले।
అయినా మీ देखలే.
क्या है? हाँ।
ఏది అయిపోయింది కదా, అంటే వర్షాలు ఉన్నాయిగా, వరదలు ఏమొస్తారని. కాగే ఇద్దరు దేఖ్. ఓకే జింగే. మా ఖదీజా చూడండి దోమల్ని చంపుతుంది చూడండి, ఎలా సౌండ్ వస్తుందో చూడండి. చూడండి వర్షాకాలం తర్వాత బాగా దోమలు ఎక్కువైపోయినాయి. చూడండి మా ఖదీజా ఎలా చంపుతుందో దోమల్ని. చూడండి మా ఖదీజా ఎలా చంపుతుందో. కితనే మరి బోల్.
టెన్.
పచాస్.
మా ఉజేర్ చూడండి, మా ఉజేర్ చూడండి క్రాఫ్ ఎలా చేపించాడో. డిప్ప కటింగ్ చేయించాడు. నేను వస్తానన్నా వినలేదు, మనోడు వెళ్ళి చేయించుకున్నాడు. తర్ మా ఉజేర్ అయితే మొన్న ఏడ్చాడు అనమాట బాగా. ఎందుకు ఏడ్చావు చెప్పు, చెప్పు, చెప్పు.
చెప్పను.
ఎందుకు
చెప్పను.
ఎందుకు ఎందుకు ఏడ్చావు చెప్పు.
చెప్పను.
ఎందుకు? బోల్ కైగ్రోయా బోల్.
క్రాఫ్ట్ బాగాలేదు.
ఎవరు చేపించారు?
బాబాయ్.
నేను చెప్పాగా నేను వచ్చి చేపిస్తానని, నువ్వు ఆగలా.
డిప్ప కటింగ్ అయిపోయింది.
ఏది ఒకసారి పక్క తిరుగు ఇటు
డిప్ప కటింగ్ అయిపోయింది. డిప్ప కటింగ్, డిప్ప కటింగ్.
చూడండి ఫ్రెండ్స్, మా వాడు చూడండి ఎలా డిప్ప కటింగ్ చేయించాడు. తిరిగి రేపు వ్లాగ్లో కలుద్దాం, అంతవరకు బాయ్.